మీరే ఆలోచన చేయండి. Modi ko bolo అని వాడు ఏ ధైర్యంతో చెప్పుకుంటాడు వాడు? అంటే మోడీ యుద్ధం చేయలేడు అనే ధైర్యమే కదా వాంది. ఆ ధైర్యంతో కదా వాడు అంత మాట అని ఉంటాడు. లేకపోతే వాడు తుమారా ప్రైమ్ మినిస్టర్ కో బోలో అని ఎందుకు అనలే, నరేంద్ర Modi ko bolo అని ఎందుకు అన్నాడు? అంటే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్స్ అంటే సింహాల్లా గర్జించి చీల్చి చెండాడుతారు అనే ఒపీనియన్ మనకు ఉన్నది కాబట్టి తుమారా ప్రైమ్ మినిస్టర్ కో బోలో అని వాడు అనలే. ఎందుకంటే మనకు ఒక ఇందిరాగాంధీ తెలుసు, ఒక వాజ్పేయి తెలుసు. ఎందుకంటే వాళ్ళు మొత్తం చీల్చి చెండాడి పాకిస్తాన్ ఎక్కడికక్కడ తుక్కు తుక్కు చేస్తారనే ధైర్యం మనకి తెలుసు, అది ఆ నమ్మకం. అందుకే వాడు ప్రైమ్ మినిస్టర్ కో బోలో అనలే, నరేంద్ర Modi ko bolo అన్నాడు. ఎందుకు అని ఉంటాడు అంటే ఎప్పుడైనా నరేంద్ర మోడీ యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు మళ్ళా అమెరికా ఆపేస్తుంది. అప్పట్లెక్కనే అప్పుడు ఇందిరాగాంధీని ఆపాలని చూసినట్టు, ఇటు వాజ్పేయిని ఆపాలని చూసినట్టు, ఇటు నరేంద్ర మోడీని కూడా ఆపాలని చూస్తుంది అని మనకి తెలుసు కావచ్చేమో. అట్లా తెలిసినప్పుడు నరేంద్ర మోడీ స్నేహితుడు అయిన అదానీ జుట్టు ట్రంప్ చేతిలో ఉన్నది కాబట్టి, ట్రంప్ చెప్పిన మాటకు నరేంద్ర మోడీ ఈజీగా తలగ్గుతాడు కాబట్టి, అదే ధైర్యంతో వాడు నిజంగా Modi ko bolo అని అనుండొచ్చేమో. ఎందుకంటే మనం ఆ మాటని ఇప్పుడు నిజం చేసినట్టే. యుద్ధం నుంచి వెనక్కి వచ్చినామంటే ఆ టెర్రరిస్ట్ నా కొడుకు చెప్పిన మాటని మనమే నిజమని ఒప్పుకున్నట్టు.